అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hello, welcome to R T V Health. నేను మీ దీప్తి. ఈ మధ్యకాలంలో చాలా మందిలో చాలా ఎక్కువగా ఫేస్ చేసే ప్రాబ్లం బీపీ. అసలు ఈ బీపీ అనేది ఎందుకు వస్తుంది అండ్ బీపీని తగ్గించడానికి ఎలాంటి ఫుడ్స్ ఉన్నాయో ఈరోజు తెలుసుకుందాం. Hello sir.
Hello madam.
Doctor గారు, జనరల్గా బీపీ అనేది చాలా మందిలో చూస్తూ ఉన్నాం. ఇదివరకు అంటే కొంచెం ఎక్కువగా పెద్దవాళ్ళలో చూసేవాళ్ళం, బట్ ఇప్పుడు చిన్న ఏజ్లో కూడా వస్తుంది బీపీ అనేది. అసలు ఈ బీపీ అనేది ఎందుకు వస్తుంది అంటారు?
ఒకటి చూసుకున్నట్టయితే ఎవరిలో కూడా ఫిజికల్ యాక్టివిటీ అనేది లేదు. ఎందుకంటే ఇంతకుముందు మన పెద్దవాళ్ళు మన పొలాల్లో కానీ లేదా మన పేరెంట్స్ కావచ్చు, like two to three kilometers వాకింగ్కి వెళ్ళేటోళ్ళు. ఇప్పుడు ఏమవుతుంది అంటే వన్ కిలోమీటర్ పోయే వరకే నాకు మోకాలు నొప్పులు లేదా కాలు నొప్పులు లేస్తున్నాయి అనే కాడికి వస్తున్నారు యూత్ అనేది. అందుకు ఏమవుతుందంటే దానివల్ల ఇంకోటి ఫుడ్ మనం లైక్ ఏవి తీసుకున్నా కూడా సాల్టెడ్ ఐటమ్స్ ఎక్కువ తీసుకుంటున్నాం. లైక్ చిప్స్ కావచ్చు, ఫ్రైడ్ ఐటమ్స్ కావచ్చు, లైక్ పిజ్జా కావచ్చు, బర్గర్, ఇవన్నీ ఏమవుతాయంటే దాంట్లో ఎక్కువ సాల్ట్ ఇంటేక్ ఎక్కువ చేయడం వల్ల లేదా సోడియం ఇంటేక్ అనేది పక్కా వేస్తారు దానికి ఫ్రైడ్కు. సో అది ఏమవుతుంది, మన బాడీకి రియాక్షన్ ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మనకు బ్లడ్ ప్రెషర్ రావడం లేదా బ్లడ్ ప్రెషర్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటుంది. కొందరిలో చూసుకున్నట్టయితే బీపీ ఉన్న వాళ్ళు ఇప్పుడు లేదా వాళ్ళు ఊకే టెన్షన్ పడుతుంటారు. టెన్షన్ వల్ల కూడా బీపీ ఇంకా రేజ్ అయ్యి వాళ్ళకి హార్ట్ స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటుంది.
అసలు ఎలాంటి ఫుడ్స్ బీపీని తగ్గిస్తాయంటారు?
ఒకటి వాళ్ళు చూసుకోవాల్సిన డైట్ ఏంటంటే లో సాల్ట్ డైట్ అనేది పక్కా తీసుకోవాలి. ఇప్పుడు సపోజ్ కొంతమందికి ఏంటంటే లివర్ ఇష్యూ కూడా కొంతమందికి ఉంటుంది. లివర్ ఇష్యూస్ ఏంటంటే వాళ్ళకు వన్ లేదా టూ టీ స్పూన్స్ మాత్రమే తీసుకోవాలి. ఎందుకు అని అంటే లివర్ ఇష్యూ ఉన్న వాళ్ళకు ఆల్రెడీ వాళ్ళకు బీపీ అనేది పక్కా ఉంటుంది. ప్లస్ లివర్ ఇష్యూ వల్ల మళ్ళీ సాల్ట్ ఇంటేక్ ఎక్కువ అయినా కూడా మనకు ascites form, nothing but water accumulate అయ్యే ఛాన్సెస్ ఉంటాయి స్టమక్లో. అంటే ఏ వాటర్ అది ఎట్లా ఉంటుంది అంటే అది అంటే మెడికల్ టర్మ్స్లో అది వేరే లిక్విడ్ ఫామ్లో ఉంటుంది, జెల్ ఫామ్లో, అది స్టమక్లో ఫామ్ అవుతుంది ఎక్కువ సాల్ట్ ఇంటేక్ తీసుకుంటే. అందుకు లివర్ ఇష్యూ ఉన్న వాళ్ళు ఎక్కువగా సాల్ట్ అవాయిడ్ చేస్తే బెటర్ వాళ్ళు.
కొంతమందిలో లో బీపీ అనేది చూస్తూ ఉంటాం. సో వాళ్ళకి మీరు ఏం చెప్తారు? జనరల్గా సడన్గా లో బీపీ వచ్చి పడిపోయారు అంటారు. సో వాళ్ళకి మీరు ఏం చెప్తారు టిప్స్?
లో బీపీ ఎందుకోసం వస్తుంది అంటే వాళ్ళు ప్రాపర్గా టైం టు టైం ఫుడ్ తీసుకోకపోవడం. ముఖ్యంగా ఇన్ ఇన్ని రోజులు ఎండాకాలం సమ్మర్ ఉండే, సమ్మర్లో ఏమైందంటే టైం టు టైం ఫుడ్ తీసుకోకపోయే వరకు చాలామంది గిడినెస్ ఎక్కువ వచ్చేది. ఎందుకు అని అంటే మన బాడీకి కూడా ఫుడ్ అనేది ఇంపార్టెంట్. మనకి ఎట్లా ఇంపార్టెంటో మన బాడీ కూడా ఫుడ్ ప్రాపర్గా ఇవ్వలేదంటే అది ఏదో ఒక disease, nothing but like B P కావచ్చు, షుగర్ కావచ్చు, ఏదో ఒకటి రైజ్ లేదా డౌన్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే, సో హై బీపీ ఉన్న వాళ్ళకి ఎలాంటి డ్రింక్ తీసుకుంటే మంచిది అంటారు?
డ్రింక్స్ పరంగా అంటే వాళ్ళకి సపరేట్ ఈ డ్రింక్ అన్నట్టు ఏమి ఉండదు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు లైక్ సోడా కానీ, లేదంటే ఇప్పుడు మనం like refrigerator juices like Thums Up, Sprite కావచ్చు, అవి తక్కువ తీసుకోవాలి. సో that అప్పుడు ఏమైందంటే వాళ్ళకి సోడియం ఇంటేక్ అనేది ఎక్కువగా వెళ్ళదు, అప్పుడు వాళ్ళకి బీపీ అనేది రైజ్ కాదు.
సో మనం చూస్తూ ఉంటాం కొంతమందిలో కొన్ని మిత్స్ ఉంటూ ఉంటాయి.
లైక్ బనానా తీసుకోకూడదు అంటారు. సో దాని గురించి మీరేం చెప్తారు?
అంటే బనానా ఎందుకు తీసుకోకూడదు అంటారంటే, ఇప్పుడు చాలా మంది మీరు అడిగిన క్వశ్చన్కి బనానా కొందరు రైస్ తిన్నాక కూడా బనానా తింటుంటారు, లేదా కొందరు ఇప్పుడు బీపీ ఉన్న వాళ్ళు బనానా తీసుకోవద్దు అంటారు. ఎందుకంటే అది గ్లూకోజ్ స్పైక్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. నథింగ్ బట్ ఇప్పుడు మనకు ఇప్పుడు డయాబెటీస్ వాళ్ళకి చూసుకున్నట్టయితే కూడా బనానా వద్దని చెప్తాం, ఎందుకంటే స్వీట్నెస్ ఉంటుంది, ఇంకో దానివల్ల గ్లూకోజ్ స్పైక్ అవుతుంది, దానివల్ల బీపీ రైజ్ కావడం, షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ రైజ్ కావడం జరుగుతుంది.
ఓకే, సో హై బీపీ ఉన్న వాళ్ళలో ఈ అల్లం తీసుకుంటే బీపీ ఏమైనా తగ్గుతుందంటారా?
అంటే అల్లం తీసుకుంటే బీపీ తగ్గుతుందంటే అబ్జల్యూట్లీ నో. అది ఏంది అంటే అదొక ఆయుర్వేద మందులాగా మన పురాతన కాలం నుంచి అదొక మనకు మెడిసిన్ లాగానే కాబట్టి అది కంట్రోల్ చేస్తుంది పూర్తిగా. అదేది దానికి ఎఫెక్ట్ ఇవ్వదు, ఇటు తగ్గి.
కొంతమంది లెమన్ వాటర్ తీసుకుంటే బీపీ తగ్గుతుంది అంటూ ఉంటారు. సో దాని గురించి ఏం చెప్తారు?
లెమన్ వాటర్ అనేది మనకు ఎక్కువ చూసుకున్నట్టయితే ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువ ఒబేసిటీ ఉన్న వాళ్ళ దాంట్లో లెమన్ వాటర్ లేదా గ్రీన్ టీ అనేది తాగుతుంటారు. లెమన్ వాటర్ ఎందుకోసం అని అంటే మనము దీంట్లో గ్లూకోజ్ ఇప్పుడు ఏదైతే టీ తాగుతుంటామో దాంట్లో గ్లూకోజ్ స్పైక్ కాకుండా ఆల్టర్నేటివ్గా మనం లెమన్ టీ తీసుకుంటాం, అంతేగాని దానికి సపరేట్గా బీపీ తగ్గుతుందంటే absolutely no.
So high BP ఉన్న వాళ్ళు మిల్క్ తీసుకోవచ్చు అంటారా?
మీ అంటే హై బీపీ ఉన్నా లో బీపీ ఉన్నా వాళ్ళు మిల్క్ అనేది పక్కా తీసుకోవచ్చు. మిల్క్ అనేది ఏంటంటే ఇంతకుముందు ఏంటంటే మనకు ప్యూర్ మిల్క్ అనేది దొరికేది. ఇప్పుడు ఏమైందంటే ఇంజెక్షన్స్ ఇవ్వడము, లేదంటే డైరీ ఫార్మ్స్లో వాటర్ మిక్స్ చేయడం, అంటే నేను తప్పనట్లేదు. మిల్క్ వల్ల ఏమవుతుందంటే మనకు కాల్షియం అనేది వస్తుంది కాబట్టి మిల్క్ ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు. ఏంటంటే మిల్క్లో ఒక కండిషన్ ఉంది, నైట్ టైం తీసుకోకూడదు. బిఫోర్ బెడ్ మనం ఎప్పుడైతే ఎప్పుడైతే పడుకోనేకి వెళ్తున్నామో అప్పుడు మిల్క్ తీసుకోకూడదు. దానివల్ల గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అనేది వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
అసలు ఎలాంటి జ్యూసెస్ ఈ హై బీపీ అనేది తగ్గిస్తుంది అంటారు?
లైక్ వాళ్ళు సిట్రస్ ఎక్కువ తీసుకోవాలి. లైక్ ఇప్పుడు సిట్రస్ అంటే ఆరెంజెస్ కానీ, లేదంటే ప్రొమోగ్రానేట్ జ్యూస్ కానీ, పైనాపిల్ కానీ, లేదంటే మన గ్రేప్ జ్యూస్ కానీ అట్లాంటివి తీసుకో. ఇంకోటి మనం చూస్తున్నట్టయితే కూడా ఇప్పుడు బీపీ ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే మనం బీపీ మిషన్స్ అనేవి బయట ఇప్పుడు జనరల్గా దొరుకుతున్నాయి గ్లైకోమీటర్స్ లాగా. ఆ బీపీ మిషన్ అనేది మనం ఇంట్లో పెట్టుకోవాలి. ఎందుకు అని అంటే చాలామంది హాస్పిటల్స్ వెళ్ళినప్పుడు డాక్టర్స్ లేదా నర్సింగ్ స్టాఫ్ ఎవరైతే చెక్ చేసినప్పుడు వాళ్ళకి బీపీ అనేది హై వస్తుంది. ఎందుకనంటే వాళ్ళు పక్కా టెన్షన్ అనేది పడుతుంటారు, లైక్ నా బీపీ ఎంత వస్తుందేమో, ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా తెలియట్లేదు, ఈ విధంగా ఎక్కువ జరుగుతుంటాయి. లేదంటే వీళ్ళు ఎక్కువ ఎక్కడ హై బీపీ వస్తుందంటే సర్జరీ అనే వరకు కొందరికి హాస్పిటల్లో, నేను విన్న టర్మ్స్లో హాస్పిటల్లో పేషెంట్స్ని చూస్తే కొంతమందికి హై బీపీ వచ్చి కూడా సర్జరీ క్యాన్సిల్ అయిన ఛాన్సులు ఉన్నాయి. ఎందుకు అని అంటే వాళ్ళు మనం ఎందుకు అంటే ఇంతకుముందు నుంచి ఇప్పటివరకైనా సర్జరీ అన్న, ఇంజెక్షన్స్ అన్న, డాక్టర్ అన్న ఒక భయం ఉండేది, దాని నుంచి టెన్షన్ అనేది ఎక్కువ అవుతుంది, దానివల్ల బీపీ అనేది పెరిగిపోతుంది. కాబట్టి మనం ఏం చేసుకోవాలంటే ఏం చేసినా కూడా టెన్షన్ పడొద్దు ఫస్ట్.
ఎప్పుడైతే మనం టెన్షన్ స్టార్ట్ అవుతుందో లేదా ఏ దానికన్నా భయపడతామో అప్పుడు దానివల్ల అనేక రోగాలు, నథింగ్ బట్ ఇప్పుడు హార్ట్ స్ట్రోక్ కావచ్చు, హార్ట్ అటాక్ కావచ్చు, అట్లా ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది.
డాక్టర్ గారు, జనరల్గా ప్రెగ్నెంట్ ఉమెన్లో బీపీ కొంచెం ఎక్కువగా ఉంటుంది. కానీ ఆ, ఏమంటారంటే బీపీ ఎక్కువ అవడం వల్ల బేబీకి కూడా హార్మ్ఫుల్ అని అంటూ ఉంటారు కదా, సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
అంటే ఇది నేను మీకు డై మనము డయాబెటీస్ అప్పుడు కూడా నేను డిస్కస్ చేయడం జరిగింది. ఏంటంటే ఇప్పుడు ఒకటి చూసుకున్నట్టయితే బీపీ ఇప్పుడు మనము పే ఇదేది మన ఫీమేల్స్ ఎక్కువ ఎందుకు భయపడతారంటే బేబీకి ఏమైనా అటాక్ అవుతుందేమో, ఇప్పుడు అటాక్ కాకుండా తర్వాత బేబీకి అటాక్ అవుతుందేమో అనే కాడికి ఎక్కువ వస్తారు. కాబట్టి వాళ్ళు భయపడే అవసరం ఏం లేదు. వాళ్ళు ఫస్ట్ ఇంకా ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫస్ట్ టెన్షన్ పడొద్దు. టెన్షన్ పడితే ఏమవుతుందంటే బేబీకి కూడా అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, in the form of B P కావచ్చు, లేదంటే బేబీ హెల్తీగా కొందరు బాడీ వెయిట్ చూసుకున్నట్టయితే కూడా లో ఇంకా అండర్ వెయిట్లో కూడా బేబీ బార్న్ అవుతున్నారు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు proper diet, life style changes లేదా ఇట్లా ఎక్కువ టెన్షన్ పడితే కూడా బేబీకి కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. వాళ్ళకి ఎంత కంట్రోల్లో ఉండి ఎంత కూల్గా ఉంటే అంత బేబీ అనేది పర్ఫెక్ట్గా బయటికి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటారు.
చక్కటి డైట్ ఫాలో అవటం వల్ల బీపీని తగ్గించుకోవచ్చు అని చూసాం కదా. ఇది ఇవాళ మన ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.